కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. దానివల్ల కార్మిక శక్తి నిర్వీర్యం కావటం, పెట్టుబడిదారులు, పెద్ద పారిశ్రామికవేత్తలు, వ్యాపారవేత్తలు, దేశానికి విఘాతం కలిగించేటువంటి శక్తులకి మేలు చేసే విధంగా మోడీ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. కొంతమంది పారిశ్రామికవేత్తలకి, బిజినెస్ పీపుల్కి లాభం చేయడం కోసం గతంలో కూడా ఫామ్ లాస్, రైతులకి వ్యతిరేకమైన చట్టాలు తీసుకురావడం జరిగింది. రైతులకు వ్యతిరేకంగా పారిశ్రామికవేత్తలకి గోడౌన్లు పెట్టుకొని కనీసం వ్యవసాయదారులకి గిట్టుబాటు ధర లేకుండా, సపోర్ట్ ప్రైస్ లేకుండా డోకా చేసే చట్టాన్ని పదమూడు నెలలు ఢిల్లీలో హర్యానా నుంచి, యూపీ నుంచి, పంజాబ్ నుంచి వచ్చిన రైతులు ఉద్యమం చేసి ఏడు వందల మంది రైతులు జీవితాన్ని అర్పణం చేస్తే కేంద్ర ప్రభుత్వానికి ఆ ఏడు వందల మంది పేర్లు కూడా దొరకలేదట. వాళ్ళు ఉద్యమం చేస్తే కేంద్ర మంత్రులు రైతుల మీద కార్లు ఎక్కించి చంపి వాళ్ళ మీదనే కేసులు పెట్టిన సంఘటనలు ఉన్నాయి. అంటే ఈరోజు భారతదేశంలో ఉన్నటువంటి ప్రభుత్వం రైతులకి, కార్మికులకి పూర్తిగా వ్యతిరేక ప్రభుత్వం అని తేలిపోయింది. ఇవాళ పారిశ్రామికవేత్తలకి లాభం చేయడం కోసం అరణ్యాల్లో ఉన్నటువంటి ఖనిజ సంపద వాళ్ళకి దోచిపెట్టడం కోసం అరణ్యాలు ఖాళీ చేస్తున్నారు. ఇక కార్మికుల్ని కట్టు బానిసలుగా చేసి వాళ్ళకి ఎటువంటి హక్కులు లేకుండా కేవలం ఇరవై ఐదు మంది పారిశ్రామికవేత్తలుగా ఊడిగం చేసే ప్రభుత్వం నూట నలభై కోట్ల ప్రజలకి అకౌంటబిలిటీ కాదు అన్న విధంగా చేస్తారు. దీన్ని ఖచ్చితంగా ఖండించాల. ఇవాళ ప్రెస్, మీడియా, పారిశ్రామికవేత్తలు, బిజినెస్ పీపుల్, ఆర్ఎస్ఎస్, బీజేపీ అందరూ కూడా యాంటీ అయితే నిన్న నేను పేపర్లన్నీ చదివిన ఆ పేపర్లన్నీ కూడా కార్మిక కోళ్ళు కార్మికుల లాభం కోసం అట. అది అట్లా ఎందుకు రాసినాయో, మేము ఒకసారి పేపర్ పెట్టుకున్నాక ఇది ప్రజల పేపర్ అని చెప్పేవాళ్ళు, ఒకసారి టీవీ పెట్టుకున్నాక ప్రజల టీవీ అని చెప్పేవాళ్ళు. ఆ చట్టాలంటే అందులో ఉన్నటువంటి ఇన్హెరెంట్గా కార్మికులకు చేసే ద్రోహం తెలవలేదా? ఫిక్స్డ్ టైం ఎంప్లాయ్మెంట్ అంటే ఏంటిది? అంటే వాళ్ళ లైఫ్ ఎట్లా కావాలా? నెక్స్ట్ టైం వాళ్ళకి జాబు దొరకకపోతే ఏం బతకాలా? వాళ్ళ కుటుంబం ఎట్లా కంటిన్యూటీ ఎందుకు ఉండొద్దు?
ఇప్పుడు సార్ చెప్పినట్టు ease of doing the business, మేము లైసెన్స్ విధానం తీసుకొని వాళ్ళకి బార్లా వదిలిపెట్టేసాం. రెగ్యులేటరీ కమిషన్లు ఉండవు వాళ్ళకి. ప్రభుత్వ రంగంలో తయారు చేసి రెగ్యులేటరీ కమిషన్ ఉంటుంది, పబ్లిక్ రంగంలో తయారు చేసే వాటికి రెగ్యులేటరీ కమిషన్ ఉండదు, కార్మికులకి ఉండదు. ఈ మధ్యన ఒక ఇన్ఫోసిస్ అని నారాయణమూర్తి పన్నెండు గంటలు పనిచేయాలి కార్మికులు, అప్పుడే దేశం డెవలప్ అయింది అన్నాడు. దాన్ని ఇంకో పారిశ్రామిక సమర్థించిండు. వాళ్ళకి వాళ్ళు పెట్టుకునే కంప్యూటర్ కంపెనీకో IT కంపెనీకో ఐదు ఎకరాల భూమి సరిపోతే నాలుగు వందల ఎకరాలు ఇస్తారు. మరి దానికి అకౌంటబిలిటీ ఏంటంటే ఏముండదు. అంటే డెమోక్రసీలో మెజారిటీ ఆఫ్ the people అభిప్రాయానికి వ్యతిరేకంగా ఎవరైతే హ్యావ్స్ అంటే ధనవంతులు వాళ్ళ అభిప్రాయానికి తగ్గట్టు పనిచేస్తే డెమోక్రసీ ఉన్నట్టా లేనట్టా మనం ఆలోచించాలి. మనం వెనకట చదువుకున్నాం, ఒక వస్తువు ఉత్పత్తి కావాలంటే ల్యాండ్, లేబర్, క్యాపిటల్, ఆర్గనైజేషన్ అని ఒక ఫ్యూడల్స్ చెప్తాడు. లేబర్ ఒక్కటే ఇంపార్టెంట్ మేము చెప్తాం. వాళ్ళు ఏమంటారు, మేము క్యాపిటల్ ఇన్వెస్ట్ చేయం. క్యాపిటల్ ఎక్కడి నుంచి వచ్చింది నీకు? ఏదో ఒక రోజు కార్మికుడు పనిచేస్తేనే కానీ నీకు సంపద వచ్చింది, ఆ సంపదతోనే కానీ నువ్వు ఇండస్ట్రీ పెట్టింది. లేదా నీ షేర్ రెండు పర్సెంట్ ఉంటుంది, తొంభై ఎనిమిది పర్సెంట్ షేర్ పబ్లిక్ మనీ బ్యాంకుల నుంచి తీసుకుంటాను. ఇరవై ఐదు మంది పారిశ్రామికవేత్తలు బ్యాంకులకు డబ్బు కట్టి విదేశాల పోతే పట్టుకొచ్చే దమ్ము లేదు. పది సంవత్సరాల్లో ఇరవై ఒక్క లక్షల కోట్ల రూపాయలు పారిశ్రామికవేత్తలు ఎగ్గొట్టారు. అది is of doing బిజినెసా? అది నేషనల్ ప్రగతికి ఉపయోగపడతా? మీరు ఆలోచించండి. ఒక నెల కింద నాలుగు లక్షల కోట్లు మాఫ్ చేశారు. ట్యాక్సుల్లో రిబేట్ ఇచ్చిన వాళ్ళకి వందల కోట్ల రూపాయల ట్యాక్స్ రిబేట్ వాళ్ళకి. కార్మికులకు అన్ని విధాల ఇబ్బందులు, టైం ఉండదు, ఫెసిలిటీస్ ఉండవు, వర్క్ కల్చర్ మంచిగా ఉండాలంటే ఉంటే అట్మాస్ఫియర్ ఉండదు. దాన్ని నిజంగా నేను చెప్తున్నా, ఈ దేశంలో ఉన్న కార్మిక సంఘాలు ఐఎన్టీయూసీ, ఏఐటీయూసీ, సిఐటి ఎంత పెద్ద సంఘాలు అయినా సరే కనీసం పదమూడు నెలలు చేసిన రైతుల ప్రకారం పది రోజులు మనం కనుక ఉద్యమం చేయగలిగితే గవర్నమెంట్ దిగొద్దన్న నా అభిప్రాయం. ఇవాళ అన్ని యూనియన్లు ఇప్పుడు రైల్వేస్ కానీ ఏదైతే ఇంపార్టెంట్ కోర్ సెక్టార్లో ఉన్నటువంటి అది సమ్మె చేసినట్టయితే నా మనసులో ఉన్న మాట చెప్తానా, పది రోజులు చాలు గవర్నమెంట్ దిగొచ్చి విత్డ్రా చేసుకుంటారు. రైతుల చట్టంలో మీరు గమనించండి, రైతుల చట్టాలు విత్డ్రా చేయడమే కాదు, భారతదేశ ప్రజలకి రైతులకి బహిరంగ క్షమాపణ మోడీ గారు చెప్పిండు. అంటే పారిశ్రామికవేత్తల ఇన్ఫ్లుయెన్స్కు లోబడి ప్రజా వ్యతిరేక నిర్ణయం తీసుకున్నట్టు ప్రూవ్ చేసినట్టే కదా.
ఇవాళ కూడా ఉద్యమం చేస్తే సేమ్ పరిస్థితి రిపీట్ అయింది. కార్మికులకు నేను ద్రోహం చేసినా విత్డ్రా చేసుకుంటున్నా, నేను ప్రజల దిక్కు బీదవాళ్ళ దిక్కు ఉంటా తప్ప కార్మికుల దిక్కు ఉంటా తప్ప పారిశ్రామిక కార్యం చెప్పే పరిస్థితి కూడా వస్తుంది. నమ్మకంగా చెప్తానా, ఒక నాలుగు వందల టీవీల దగ్గర పెట్టుకొని, కొన్ని పేపర్ల దగ్గర పెట్టుకొని పెద్ద పెద్ద పారిశ్రామిక తాబేదారుగా పనిచేసే ప్రభుత్వాలు ప్రజలకు తప్పకుండా వ్యతిరేకం చేస్తున్న అభిప్రాయం. ఈ విషయంలో ఎటువంటి ఐక్య ఉద్యమ నిర్మాణం చేసిన పెద్దలు దానికి కట్టుబడి ఉన్నామని తెలియజేస్తున్నాను.